ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈరోజు వినాయక చవితి గురించి కొన్ని విషయాలు ఆలోచిద్దాం. ఆ మహాశివుడి కుమారుల్లో వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి ముగ్గురు శివకుమారులైనా కూడా ఆ మహాగణపతికి మాత్రమే ప్రజలందరూ ఎలాంటి ఆర్థిక పరిస్థితి వారైనా సులువుగా చేసుకునే ఆ స్వామి పూజా విధానం, ఆ స్వామి కృపకి పాత్రులవ్వాలని అందరం ఆశిస్తాం. ప్రతి వ్యక్తి ఎంతో కొంత తనకి ఉన్నంతలో ఆ స్వామి పూజ చేసుకుంటారు. ఎందుకు అంటే ఎలాంటి విఘ్నాలు కలగకుండా అంతా విజయం కలగాలని, ఈ ప్రపంచంలో తను అనుకున్న పనులు తన భౌతిక జీవితంలో అన్నీ సాధించాలని, ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని ఆశిస్తారు. మరి విఘ్నాలు కలగకుండా ఉండాలి అంటే విఘ్నాధిపతి మనలో ఉన్న చక్రాలన్నింటిలోకి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిపతి. అలాగే మూలాధార చక్రానికి అధిపతి వినాయకుడు. మరి మూలాధార చక్రాన్ని మనం కూడా ఆ చక్రం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయటం వల్ల ఎలాంటి విఘ్నాలు లేకుండా మనం చక్రాతీత స్థితికి చేరుకుంటాం, ఆత్మజ్ఞానులం అవుతాం. ఎక్కడో విఘ్నాలు జరగట్లేదు, మన ఆలోచన విధానాలే విఘ్నాలను కలిగిస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ధ్యానం చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.